అసలు దావీదు ఆ రోజు ఎందుకు అక్కడ ఉండాల్సి వచ్చింది? దావీదు ఎందుకు ఆ పాపంలో పడిపోవాల్సి వచ్చింది? ఆ పాపంలో పడిపోయిన తర్వాత దావీదు జీవితం ఎందుకు ఇంకా పతనమైపోయింది? ఎక్కడికి చేరిపోయింది? ఈ బహు హెచ్చరికతో కూడినటువంటి సందేశాలను రాబోయే కొన్ని వారాలు నేను ఇవ్వబోతున్నా. మీ జీవిత కాలంలో తప్పక నేర్చుకోవాల్సినటువంటి విలువైన ఆత్మీయ పాఠాలు, ఆ తర్వాత మీ బిడ్డలకు నేర్పించాల్సినటువంటి సత్యాలు రాబోయే వారంలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఏ ఒక్కరు కూడా దయచేసి ఆలస్యంగా రాకండి. సమయానికే ఆరాధనలో పాల్పంచుకోండి. బహు విలువైన హెచ్చరికతో కూడిన సందేశాలు వినడానికి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. వచ్చే ఆదివారం మర్చిపోకండి. మొట్టమొదటి ఆదివారం కనుక ప్రభురాత్రి భోజనం ఉంది కనుక సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నాను. వచ్చే వారం ఒంటరిగా రాకండి, మీతో పాటు మరొకరిని బంధువులు కానీ స్నేహితులు కానీ తీసుకోండి. ప్రతి ఆదివారం
మొదటి ఆరాధన ఉదయము ఆరు గంటలకు, రెండవ ఆరాధన ఉదయము తొమ్మిది గంటలకు, మూడవ ఆరాధన సాయంత్రము ఆరు గంటలకు. స్థలం ఎఫ్సి గుడన్స్ పక్కన మల్లయ్యపాలెం రైల్వే గేట్, బంటిమిల్ రోడ్, గుడివాడ.